దారులు ఉన్నట్లు అంచనా. వారిలో ఇండియాకు చెందిన వారు సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది ఉన్నారు. ఇక సోమవారం నాడు వైట్ హౌస్లో ట్రంప్ ప్రమాణ స్వీకారం మొదలుపెట్టగానే దేశంలో అక్రమంగా నివాసముంటున్న లక్షలాది మంది గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేశారు. వాటిలో దేశంలో అక్రమంగా నివాసముంటున్న వారి ఆర్డర్ కూడా ఉంది. ఆదివారం నాడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను సమీక్షిస్తారు. కాగా ట్రంప్ మాత్రం అమెరికా సరిహద్దులను మరింత కట్టుదిట్టం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు మెక్సికో సరిహద్దుల్లో గోడ కట్టాలని ఆలోచన చేశారు. దీనికి సుమారు ఇరవై ఐదు బిలియన్ డాలర్లు కంటే ఎక్కువ మొత్తం వ్యయమవుతుందని చెప్పినా ఆయన మాత్రం పట్టించుకోలేదు. గోడ కట్టాల్సిందేనని మంకుపట్టు పట్టారు. వాషింగ్టన్ డీసీ ఎరీనాలో ట్రంప్ ఓ ర్యాలీలో మాట్లాడుతూ దేశంలోకి అక్రమ వలసదారులను ఇక ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని స్పష్టం చేశారు. ఈ జాడ్యానికి ఇక్కడితో తెరదించాల్సిందే అన్నారు. అక్రమ వలసదారుల నుంచి విముక్తి పొందాల్సిందే, స్వేచ్ఛాయుత గర్వించదగ్గ దేశంగా ఉండాలనేది తన ఉద్దేశమని ట్రంప్ అన్నారు. తన మొదటి రోజు ఎజెండా గురించి కూడా ప్రస్తావించారు. ఇక అమెరికాలో అక్రమ వలసదారుల విషయానికి ఇండియన్స్ మూడవ స్థానంలో ఉన్నారు. అగ్రస్థానంలో మెక్సికోకు చెందినవారు ఉన్నారు. సుమారు నలభై లక్షల మంది మెక్సికన్లుంటే ఎల్ సాల్వడార్కు చెందినవారు ఏడు పాయింట్ ఐదు లక్షలు, ఇండియన్స్ ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల అక్రమ వలసదారులు ఉన్నారు. వీరి వద్ద ఎలాంటి పత్రాలు లేవు. ఇక దేశంలో సుమారు పదకొండు మిలియన్ల నుంచి పద్నాలుగు మిలియన్ల మంది అక్రమ వలసదారులు ఉన్నట్లు అంచనా. వీరి వద్ద ఎలాంటి డాక్యుమెంట్లు లేవు. అయితే సుమారు కోటి నలభై లక్షల మంది అక్రమ వలసదారులను దేశం నుంచి సాగనంపడం అంటే రాత్రికి రాత్రి అయ్యే పని కాదు. వీరికి రవాణా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అది కాకుండా మొత్తం కోటి నలభై లక్షల అక్రమ వలసదారులలో సగం మంది వద్ద అమెరికాలో చట్టబద్ధంగా పనిచేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు గతంలోని ప్రెసిడెంట్లు. వారిలో ట్రంప్, బైడెన్, ఒబామా, బుష్లు కూడా ఉన్నారు. అయితే ట్రంప్ మాత్రం తాజాగా దేశంలో అక్రమ వలసదారుల సంఖ్య ఇరవై మిలియన్ల నుంచి ఇరవై ఐదు మిలియన్ల వరకు ఉంటారని చెబుతున్నారు. వీరంతా అమెరికాపై దండయాత్ర చేయడానికి వచ్చారా అని పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేసేవారు. ఇక దేశంలో అక్రమంగా ఉంటున్న వారిలో ముందుగా క్రిమినల్ ఛార్జీలు ఉన్నవారు, శిక్షలు పడిన వారిని పంపివేయాలనుకుంటున్నారు. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ అక్రమ వలసదారులలో ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మందిని దేశం నుంచి పంపించివేయాలని చూస్తున్నారు. దీనికి చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యలు కూడా మొదలుపెట్టారు. ఇలా అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిలో సుమారు నలభై వేల మంది కస్టడీలో ఉన్నారు. ఈ నలభై వేల మందిని దేశం నుంచి తరలించాలన్నా సుమారు నూట యాభై విమానాలు కావాల్సి ఉంటుంది.
అలాగే ఇప్పటికే డీపోర్టేషన్ ఆర్డర్స్ ఇచ్చిన వారందరినీ దేశం నుంచి పంపించాలనుకుంటే సుమారు ఐదు వేల విమానాలు కావాల్సి ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే సుమారు అరవై లక్షల మంది అక్రమ వలసదారులను దేశం నుంచి పంపించాల్సి ఉంది. వీరిలో చాలామంది కోర్టుల్లో న్యాయ పోరాటం చేస్తున్నారు. వారిలో సుమారు యాభై లక్షల మంది లీగల్గా ఫైట్ చేస్తున్నారు. మరో ఇరవై ఆరు లక్షల మంది తమకు శరణార్థి హోదా కావాలని దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు. మరో పదకొండు లక్షల మంది టెంపరరీ ప్రొటెక్టివ్ స్టేటస్ కింద ఉన్నారు. మరో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది మానవతా దృక్పథంతో దేశంలో ఉండడానికి అనుమతిస్తున్నారు. వారిలో చాలా మంది ఆఫ్ఘనిస్తాన్, ఉక్రెయిన్ నుంచి వచ్చిన వారున్నారు. ఐదు పాయింట్ నాలుగు లక్షల మంది డిఏసిఏ ప్రొటెక్టీస్తో పాటు ఎలాంటి పత్రాలు లేని తమ పిల్లలతో దేశంలోకి అక్రమంగా వలస వచ్చారు. ఇక ట్రంప్ దేశం నుంచి అక్రమ వలసదారులను సాగనంపుతానని ప్రకటించిన వెంటనే చాలా మంది అమెరికాలో అటార్నీల వద్దకు, అంటే అక్కడి న్యాయవాదుల వద్దకు పరుగులు తీశారు. కొంతమంది న్యాయవాదులు మానవతా దృక్పథంతో వారి వద్ద నుంచి ఫీజు కూడా తీసుకోవడం లేదు. ఇక అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ అని ఉంటాయి, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కొన్ని రాష్ట్రాల్లో రిపబ్లికన్ పార్టీ అధికారంలో ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉంది. ఇక ఫెడరల్ గవర్నమెంట్ విషయానికొస్తే ట్రంప్ పార్టీ రిపబ్లికన్ పార్టీ, అలాగే కొన్ని రాష్ట్రాల్లో బైడెన్కు చెందిన డెమోక్రటిక్ల చేతిలో ఉన్నాయి. ఇక బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు అక్రమ వలసదారులను ఉదారంగా రానిచ్చారు. ప్రస్తుతం డెమోక్రటిక్లు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోని అక్రమ వలసదారులను పంపించివేయాలని ట్రంప్ కొత్తగా నియమించిన బోర్డర్ జార్ టామ్ హోమాన్ హెచ్చరించారు. ఒకవేళ అక్రమ వలసదారులకు ఆశ్రయమిస్తే మీపై రాజద్రోహం కేసులు నమోదు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు టామ్ హోమాన్. కాగా కొంతమంది అక్రమంగా ప్రవేశించి ఇక్కడే పిల్లల్ని కని వారి పేరుతో తమకు ఇక్కడ శాశ్వత నివాసం కల్పించాలని కోర్టులను ఆశ్రయించేవారు కొందరున్నారు. ఇక ట్రంప్ మరో అంశంపై కూడా సీరియస్గా దృష్టి పెట్టారు. అమెరికాకు అక్రమంగా వచ్చి ఇక్కడ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వమని తెగేసి చెబుతున్నారు. ప్రస్తుతం ట్రంప్ అమెరికా చట్టంలోని బర్త్ రైట్ సిటిజన్షిప్ యాక్ట్ను మార్చాల్సి ఉంటుంది. ఒకవేళ మార్చితే దీనిపై పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అలాగే ట్రంప్ నాలుగు నెలల పాటు యుఎస్ రెఫ్యూజీ రీసెటిల్మెంట్ ప్రోగ్రాంను సస్పెండ్ చేయాలని చూస్తున్నారు. అలాగే కొన్ని దేశాలకు చెందిన పౌరులను దేశంలోకి అడుగు పెట్టకుండా నిషేధం విధించాలని చూస్తున్నట్లు అధికారులు చెప్పారు. చట్ట వ్యతిరేకంగా దేశంలోకి వచ్చిన మిలియన్ల కొద్ది అక్రమ వలసదారులను వెంటనే అమెరికా నుంచి పంపించి వేస్తామంటున్నారు ట్రంప్. అయితే Mexico presidency, foreign ministry, economy ministry తాజా ట్రంప్ వ్యాఖ్యలపై వెంటనే స్పందించలేదు. ముందు ట్రంప్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం, తర్వాత స్పందిస్తానని Mexico president Claudia Sheinbaum సోమవారం మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఎందుకంటే మెక్సికోకు చెందిన సుమారు నలభై లక్షల మంది అక్రమ వలసదారులు అమెరికాలో ఉన్నారు. ఇక ట్రంప్ అక్రమ వలసదారులను ఏ విధంగా దేశం నుంచి పంపిస్తారో వేచి చూడాల్సిందే. ఒకవేళ అక్రమ వలసదారులను పంపితే దేశంలో చిన్నా చితికా పనిచేయడానికి పనివారు దొరకరు. అమెరికాలో చిన్నా చితికా పనులు చేసేవారిలో అత్యధికంగా మెక్సికన్లు ఉన్నారు. ఒకేసారి లక్షలాది మందిని దేశం నుంచి తరలిస్తే ఇక పనివారు దొరకరు అనే టాక్ కూడా వినిపిస్తోంది. మరి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలాంటి మలుపులు తిరుగుతాయో వేచి చూడాల్సిందే. యావత్ ప్రపంచం ఎప్పుడెప్పుడా అని చూస్తున్న డొనాల్డ్ ట్రంప్ పట్టాభిషేకం ముగిసింది. ఇక ట్రంప్ సుమారు వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా దేశంలో అక్రమంగా ఉంటున్న వారిని పంపించేస్తానని ప్రకటించారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ నినాదాన్ని ఎత్తుకున్నారు. ఇక ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించారు. ఇక దేశంలోని అక్రమ వలసదారులను సాగనంపాల్సిన సమయం ఆసన్నమైంది. అమెరికాలో సుమారు కోటి పది లక్షల మంది వరకు అక్రమ వలసదారులు ఉన్నట్లు అంచనా. వారిలో ఇండియాకు చెందిన వారు సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది ఉన్నారు. ఇక సోమవారం నాడు వైట్ హౌస్లో ట్రంప్ ప్రమాణ స్వీకారం మొదలుపెట్టగానే దేశంలో అక్రమంగా నివాసముంటున్న లక్షలాది మంది గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేశారు. వాటిలో దేశంలో అక్రమంగా నివాసముంటున్న వారి ఆర్డర్ కూడా ఉంది. ఆదివారం నాడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను సమీక్షిస్తారు. కాగా ట్రంప్ మాత్రం అమెరికా సరిహద్దులను మరింత కట్టుదిట్టం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు మెక్సికో సరిహద్దుల్లో గోడ కట్టాలని ఆలోచన చేశారు. దీనికి సుమారు ఇరవై ఐదు బిలియన్ డాలర్లు కంటే ఎక్కువ మొత్తం వ్యయమవుతుందని చెప్పినా ఆయన మాత్రం పట్టించుకోలేదు. గోడ కట్టాల్సిందేనని మంకుపట్టు పట్టారు.
వాషింగ్టన్ డీసీ ఎరీనాలో ట్రంప్ ఓ ర్యాలీలో మాట్లాడుతూ దేశంలోకి అక్రమ వలసదారులను ఇక ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని స్పష్టం చేశారు. ఈ జాడ్యానికి ఇక్కడితో తెరదించాల్సిందే అన్నారు. అక్రమ వలసదారుల నుంచి విముక్తి పొందాల్సిందే, స్వేచ్ఛాయుత గర్వించదగ్గ దేశంగా ఉండాలనేది తన ఉద్దేశమని ట్రంప్ అన్నారు. తన మొదటి రోజు ఎజెండా గురించి కూడా ప్రస్తావించారు. ఇక అమెరికాలో అక్రమ వలసదారుల విషయానికి ఇండియన్స్ మూడవ స్థానంలో ఉన్నారు. అగ్రస్థానంలో మెక్సికోకు చెందినవారు ఉన్నారు. సుమారు నలభై లక్షల మంది మెక్సికన్లుంటే ఎల్ సాల్వడార్కు చెందినవారు ఏడు పాయింట్ ఐదు లక్షలు, ఇండియన్స్ ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల అక్రమ వలసదారులు ఉన్నారు. వీరి వద్ద ఎలాంటి పత్రాలు లేవు. ఇక దేశంలో సుమారు పదకొండు మిలియన్ల నుంచి పద్నాలుగు మిలియన్ల మంది అక్రమ వలసదారులు ఉన్నట్లు అంచనా. వీరి వద్ద ఎలాంటి డాక్యుమెంట్లు లేవు. అయితే సుమారు కోటి నలభై లక్షల మంది అక్రమ వలసదారులను దేశం నుంచి సాగనంపడం అంటే రాత్రికి రాత్రి అయ్యే పని కాదు. వీరికి రవాణా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అది కాకుండా మొత్తం కోటి నలభై లక్షల అక్రమ వలసదారులలో సగం మంది వద్ద అమెరికాలో చట్టబద్ధంగా పనిచేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు గతంలోని ప్రెసిడెంట్లు. వారిలో ట్రంప్, బైడెన్, ఒబామా, బుష్లు కూడా ఉన్నారు. అయితే ట్రంప్ మాత్రం తాజాగా దేశంలో అక్రమ వలసదారుల సంఖ్య ఇరవై మిలియన్ల నుంచి ఇరవై ఐదు మిలియన్ల వరకు ఉంటారని చెబుతున్నారు. వీరంతా అమెరికాపై దండయాత్ర చేయడానికి వచ్చారా అని పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేసేవారు. ఇక దేశంలో అక్రమంగా ఉంటున్న వారిలో ముందుగా క్రిమినల్ ఛార్జీలు ఉన్నవారు, శిక్షలు పడిన వారిని పంపివేయాలనుకుంటున్నారు. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ అక్రమ వలసదారులలో ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మందిని దేశం నుంచి పంపించివేయాలని చూస్తున్నారు. దీనికి చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యలు కూడా మొదలుపెట్టారు. ఇలా అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిలో సుమారు నలభై వేల మంది కస్టడీలో ఉన్నారు. ఈ నలభై వేల మందిని దేశం నుంచి తరలించాలన్నా సుమారు నూట యాభై విమానాలు కావాల్సి ఉంటుంది. అలాగే ఇప్పటికే డీపోర్టేషన్ ఆర్డర్స్ ఇచ్చిన వారందరినీ దేశం నుంచి పంపించాలనుకుంటే సుమారు ఐదు వేల విమానాలు కావాల్సి ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే సుమారు అరవై లక్షల మంది అక్రమ వలసదారులను దేశం నుంచి పంపించాల్సి ఉంది. వీరిలో చాలామంది కోర్టుల్లో న్యాయ పోరాటం చేస్తున్నారు. వారిలో సుమారు యాభై లక్షల మంది లీగల్గా ఫైట్ చేస్తున్నారు. మరో ఇరవై ఆరు లక్షల మంది తమకు శరణార్థి హోదా కావాలని దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు. మరో పదకొండు లక్షల మంది టెంపరరీ ప్రొటెక్టివ్ స్టేటస్ కింద ఉన్నారు. మరో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది మానవతా దృక్పథంతో దేశంలో ఉండడానికి అనుమతిస్తున్నారు. వారిలో చాలా మంది ఆఫ్ఘనిస్తాన్, ఉక్రెయిన్ నుంచి వచ్చిన వారున్నారు. ఐదు పాయింట్ నాలుగు లక్షల మంది డిఏసిఏ ప్రొటెక్టీస్తో పాటు ఎలాంటి పత్రాలు లేని తమ పిల్లలతో దేశంలోకి అక్రమంగా వలస వచ్చారు.
ఇక ట్రంప్ దేశం నుంచి అక్రమ వలసదారులను సాగనంపుతానని ప్రకటించిన వెంటనే చాలా మంది అమెరికాలో అటార్నీల వద్దకు, అంటే అక్కడి న్యాయవాదుల వద్దకు పరుగులు తీశారు. కొంతమంది న్యాయవాదులు మానవతా దృక్పథంతో వారి వద్ద నుంచి ఫీజు కూడా తీసుకోవడం లేదు. ఇక అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ అని ఉంటాయి, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కొన్ని రాష్ట్రాల్లో రిపబ్లికన్ పార్టీ అధికారంలో ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉంది. ఇక ఫెడరల్ గవర్నమెంట్ విషయానికొస్తే ట్రంప్ పార్టీ రిపబ్లికన్ పార్టీ, అలాగే కొన్ని రాష్ట్రాల్లో బైడెన్కు చెందిన డెమోక్రటిక్ల చేతిలో ఉన్నాయి. ఇక బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు అక్రమ వలసదారులను ఉదారంగా రానిచ్చారు. ప్రస్తుతం డెమోక్రటిక్లు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోని అక్రమ వలసదారులను పంపించివేయాలని ట్రంప్ కొత్తగా నియమించిన బోర్డర్ జార్ టామ్ హోమాన్ హెచ్చరించారు. ఒకవేళ అక్రమ వలసదారులకు ఆశ్రయమిస్తే మీపై రాజద్రోహం కేసులు నమోదు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు టామ్ హోమాన్. కాగా కొంతమంది అక్రమంగా ప్రవేశించి ఇక్కడే పిల్లల్ని కని వారి పేరుతో తమకు ఇక్కడ శాశ్వత నివాసం కల్పించాలని కోర్టులను ఆశ్రయించే వారు కొందరున్నారు. ఇక ట్రంప్ మరో అంశంపై కూడా సీరియస్గా దృష్టి పెట్టారు. అమెరికాకు అక్రమంగా వచ్చి ఇక్కడ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వమని తెగేసి చెబుతున్నారు. ప్రస్తుతం ట్రంప్ అమెరికా చట్టంలోని బర్త్ రైట్ సిటిజన్షిప్ యాక్ట్ను మార్చాల్సి ఉంటుంది. ఒకవేళ మార్చితే దీనిపై పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అలాగే ట్రంప్ నాలుగు నెలల పాటు యుఎస్ రెఫ్యూజీ రీసెటిల్మెంట్ ప్రోగ్రాంను సస్పెండ్ చేయాలని చూస్తున్నారు. అలాగే కొన్ని దేశాలకు చెందిన పౌరులను దేశంలోకి అడుగు పెట్టకుండా నిషేధం విధించాలని చూస్తున్నట్లు అధికారులు చెప్పారు. చట్ట వ్యతిరేకంగా దేశంలోకి వచ్చిన మిలియన్